Welcome to Chittoor Seenu YouTube channel. vivekananda మనకు ఆయన చెప్పినటువంటి మంచి మాటలు ప్రతి ఒక్కరి జీవితానికి కూడా ఎంతో ఆదర్శంగా ఉంటాయి. అయితే ఈరోజు ఆయన చెప్పినటువంటి ఒక మంచి వాక్యాన్ని మనం తెలుసుకుందాం. ఇది ప్రతి ఒక్కరు కూడా, ఇందులో చిన్న పెద్ద గొప్ప పేద ధనికుడు లేదా ఇలాంటివి ఎవ్వరికి కూడా సంబంధం లేకుండా అందరికీ ఉపయోగపడేటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట అది. అంటే ప్రతిరోజు కూడా మీరు ఒక గొప్ప వ్యక్తితో మాట్లాడాలి. అలా మాట్లాడడం వల్ల మీకు ఏం జరుగుతుంది అనేది కూడా మీకు అర్థమైపోతుంది. అంటే జనరల్గా ఒక గొప్ప వ్యక్తి అనగానే అరే మనకు అంత గొప్ప వ్యక్తి ఎవరున్నారు అని కూడా చాలామందిలో ఒక సందేహం అయితే వస్తుంటుంది. ఆ సందేహాన్ని ఫస్ట్ పక్కన పెట్టండి. ప్రతిరోజు ఒక గొప్ప వ్యక్తితో మాట్లాడడం మీరు మిస్ చేసుకుంటే ఏం జరుగుతుందో తెలుసా? ఇంతటికీ ఆ గొప్ప వ్యక్తి ఎవరో మీకు తెలుసా? మీరు ఆ గొప్ప వ్యక్తి ఎవరో అని మీకు మీరుగా ఆలోచించుకుంటారు. మన ఊర్లో ఎవరు ఉన్నారు, లేదా మనం ఒక గొప్ప వ్యక్తి అంటే ఎవరు అనేసి కొంతమందికి తెలిసి ఉండొచ్చు, ఇతను మన దృష్టిలో ఇతను గొప్ప అని. కానీ మీరు ప్రతిరోజు ఒక్కసారైనా మీరు ఒక గొప్ప వ్యక్తితో మాట్లాడాలంటే జనరల్గా ఆ వ్యక్తి ఎవరు ఉంటారా అని ఆలోచించే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. ఆ గొప్ప వ్యక్తి ఎవరో కాదు, అది మీరే. అంటే ప్రతిరోజు ఒక్కసారైనా మీకు మీరుగా మాట్లాడుకోవాలి. ఆ గొప్ప వ్యక్తి కూడా మీరే. అంటే మీకు మీరే గొప్ప వ్యక్తిగా మీరు ఎప్పుడు అనుకొని మీకు మీరుగా ఒక్కసారి మాట్లాడుకుంటే అప్పుడు మీకు అద్భుతమైనటువంటి ఐడియాలు వస్తాయి. అంటే మీరు గొప్ప వాళ్ళని ఎవరు, ఎలా మనం గొప్ప వాళ్ళు అంటాం ఒక వ్యక్తిని? అతను ఏదో ఒకటి సాధించిన వ్యక్తి, 10 మందికి మంచి చేసిన వ్యక్తి, అలాంటి వాళ్ళను మనం గొప్ప వాళ్ళు అనుకుంటాం కదా. అప్పుడు మీకు మీరే గొప్ప వాళ్ళుగా భావించి మీకు మీరు మాట్లాడుకోగలిగితే, అంటే అప్పుడు మీరు గొప్ప వాళ్ళు అవ్వడం కోసం మీరు ఏం చేయాలని మీకు మీకే ఐడియా వస్తుంది. కాబట్టి మీలో ఉన్నటువంటి మీరు గొప్ప వాళ్ళు అనిపించుకోవడం కోసం మీరు ఏం చేయాలనేది కూడా మీకు అర్థమైపోతుంది. కాబట్టి తప్పనిసరిగా మీకు మీరుగా రోజుకు ఒక్కసారైనా మాట్లాడుకోవడం చాలా తప్పనిసరి. అలా మాట్లాడుకుంటే తప్పనిసరిగా మీరు జీవితంలో గొప్పవారు అవుతారు. అలా గొప్పవారు అవ్వాలంటే తప్పనిసరిగా మీకు మీరుగా మాట్లాడుకోవాలి. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా మిస్ చేయకుండా తప్పనిసరిగా మీకు మీరు ఒక్కసారైనా రోజులో మాట్లాడుకోండి. అప్పుడు ఆ గొప్ప వ్యక్తి ఎవరో గారు మీకు మీరే అని కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు గొప్పవాళ్ళు అవడానికి అది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన చిత్తూరు శీను ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది చిత్తూరు శీను యూట్యూబ్ ఛానల్.